హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు మినపొడియాలు తయారీ విధానం చూపిస్తానండి. వేసవకాలం వచ్చింది కదా, ఇప్పుడు కనుక చేసి పెట్టుకున్నామంటే ఇవి రైతులకు తింటమే కాదు, మనం కూరకు కూడా పనికి వస్తాయి. మినపొడియాలు తయారీ విధానం చూపిస్తాను. పొట్టు మినపప్పు ఒక పావు కేజీ తీసుకున్నాను, ఒక గ్లాసు. పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుందండి వడియాలకి. నీళ్లు పోసి నానబెట్టి ఒక 4 గంటలు పక్కన పెట్టాను. 4 గంటలు నానిన తర్వాత ఇదంతా పిసికేసి పొట్టు అంతా తీసేసుకోవాలి, కడుక్కోవాలి. పొట్టుదైతేనే బాగుంటుంది. కడిగి పక్కన పెట్టుకున్నాం పప్పు. ఈ గ్రైండర్ నిన్న నేను దోశ పిండి ఇడ్లీ పిండి వేసింది నేను కడిగి పెట్టానుగా, ఊరకు తుడి చేసుకుందాం ఒకసారి క్లాత్ పెట్టి తుడి చేసుకొని రాళ్ళు పెట్టేసి గాలిచ్చినట్టు వేసుకోవాలండి పప్పు. ఎందుకంటే మనం కొన్న పప్పు అయితే ఒక్కొక్కసారి రాళ్ళు ఉంటాయి పప్పులో, అవి మనం కడిగినప్పుడు పొట్టమ్మిటి రావు, అసలు అడుక్కు వెళ్ళిపోతాయి. గాలి ఇచ్చేస్తే రాళ్ళు ఉంటే అడుక్కు వస్తాయి. నేను ఇసిరింది కాబట్టి లేవు. ఒకవేళ మీరు కొన్న పప్పు అయితే రాళ్ళు ఉంటే అటు చూసేసుకోండి, మళ్ళీ లేకుంటే పప్పు అంతా పాడైపోద్ది. కళ్ళు ఉప్పేసాను, మూత పెట్టేసి ఇది ఒక 25 నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్ది. టైం పెట్టుకుంటే దాని అంతటా అదే ఆగిపోద్ది. ఇది అలట్రాగా అయింది. ఇదైతే పిండి వేడెక్కకుండా ఉంటుందంటే మా ఫ్రెండ్ వాళ్ళు వాడుతున్నారు, బాగుందని ఇంక ఇది తీసుకున్నాము. నేను 25 నిమిషాలు పెట్టాను టైం, అదే ఆగిపోద్ది. ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసి రాళ్ళ మీద కనుక వేసామంటే అసలు రాళ్ళకి అంటుకోకుండా తొందరగా నలిగిపోద్ది. మూత పెట్టేసి ఈ మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయల్లో మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని చేయి తడుపుకొని ఈ పక్కన ఇట్ట పెట్టేసి అంతా లోనకి శుభ్రంగా నీళ్ళు ఎన్ని సరిపడ కావాలని పోసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే అదే దాని అంతటా అదే నలిగిపోద్ది. వేసవకాలం వచ్చింది కదండి, ఇప్పుడు కనుక అన్ని వడియాలు పెట్టుకుంటే ఆ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసేసాను పచ్చిమిరపకాయల్లో. ఈ వడియాలు పులుసు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఇది. ఇంకా నలగాలి ఇంకొక 2 నిమిషాలు. కొంచెం ఓపిక చేసుకొని వేసవకాలం వచ్చినప్పుడు వడియాలు ఇటు చేసి పెట్టుకోండి. అన్ని రకాల వడియాలు అవి కొంచెం అవి కొంచెం చేసి పెట్టుకున్నారంటే మనకు నచ్చినవి అవి కొంచెం అవి కొంచెం వేయించుకొని ఎంజాయ్ చేస్తూ తినవచ్చు సంవత్సరం అంతా. ఓపికగా చేసుకోండి.
పిండి ఇంకా నలిగింది. కొంచెం నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఇట్టేసామంటే ఇది పైకి తేలిందంటే ఇంక పిండి రెడీ అయిపోయింది. ఇంక తీసి పెట్టుకుందాము. వడియాలు పులుసు పెట్టుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మనం వడియాలు వేయించుకొని రైస్లో తినొచ్చు, వడియాలు పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఈ రెండు రకాలుగా పనికి వస్తాయి. ప్లాస్టిక్ది ఇచ్చారు దీనికి. దీని మీద పెట్టి పత్రాలు పిండి అంత తుడుచుకోవటానికి బాగుంది ఈజీగా. పిండి తుడిచేసుకొని ఇది అందేసి గిన్నెలో పెట్టుకొని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుందాం. చేయి తడుపుకొని పిండి తీసుకొని ఇటు పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి. పట్ట లేకుండా చుట్టూ రాళ్ళు పెట్టేసుకొని ఒక 6 గంటలు ఎండితే రెడీ అయిపోతాయి వడియాలు ఎండలకి. మన చామదుంపలు పులుసు పెట్టుకున్నట్టు పులుసు పెట్టుకున్న బాగుంటాయండి ఇవి. ఇంకా అన్నిటినే పెట్టేసుకున్నాం. 6 గంటలకే బాగా ఎండినాయండి ఇవి. ఇంకా అన్నీ తీసేసుకున్నాను ఇవి. ఇట్లా మనం ఇట్ట పట్టుకొని ఇట్ట కనుక పక్కకు లాగినట్టంటే మనకి అన్నీ చక్కగా వచ్చేస్తాయి, ఇరిగిపోకుండా. ఒక్కొక్క దానికి అడుగున ఇట్ట బౌల్లాగా ఉంటుంది. మినపొడియాలకి ఇట్టనే ఉంటాయండి ఇవి. అన్నీ తీసేసి గలగల సౌండ్ రావాలి, లేకుంటే ఇంకొక గంట ఎండలో పెట్టుకోవాలి. అన్నీ స్టోర్ చేసుకోవటమేనా. కొన్ని నేను చూపిస్తానండి. ఆయిల్ వేడెక్కనిచ్చి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని వేయించుకొని ఈ మనం వడియాలు పులుసు కూడా పెట్టుకోవచ్చు. రైస్లో మనం వడియాలు తిన్నట్టు తినవచ్చు, వడియాలు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన శాంగడ్లు శాందుంపలు అంటారు కదా, అవి పులుసు పెట్టినట్టు పెట్టుకుంటారు ఈ మినపొడియాలు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి. చాలా బాగా వచ్చినాయి మినపొడియాలు. ఇప్పుడైతే కొత్తవి కొంచెం ఆయిల్ లాగితే తర్వాత అసలు ఆయిల్ లాగు.